హాయ్ ఫ్రెండ్స్, నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేస్తున్నారు. ఈరోజు ఫుల్ వార్త అదే. మరి ఇప్పుడు దాదాపు 3.5 ఎకరాల తమ్మిడికుంట చెరువును ఆక్రమించారని చెప్పేసి కూల్చివేస్తున్నారంట. మరి 3.5 ఎకరాలు ఆక్రమించేస్తే మరి బీఆర్ఎస్ వాళ్ళు ఏం బీకినట్టు, ఎవరిది బీకినట్టు? ఏదో తూతు మంత్రంగా వెళ్ళి కొంచెం అప్పుడు హడావుడి చేశారు, ఆ తర్వాత వదిలేశారు. అంటే 3.5 ఎకరాలు అంటే మామూలు విషయం కాదు. హైదరాబాద్లో 100 గజాల స్థలం దొరక్క కొనలేక వస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. 3 ఎకరాలు ఆక్రమించేస్తే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి ఎవరిది గోకింది? మరి అప్పుడు ఎందుకు కూల్చేయలేదు? ఇందుకే ఓడిపోతారు, ఊరికే ఓడిపోతారు. ఎనీవే కాంగ్రెస్ని ఈ విషయంలో మెచ్చుకోవచ్చు. కాకపోతే ఎవరిని వదలకుండా, ఎందుకంటే చాలామంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి అని చాలా తెలుస్తూ ఉంది. మరి వాళ్ళవి కూడా కూల్చివేస్తేనే కాంగ్రెస్ అంటే నిక్కచ్చిగా ఉందని నిరూపితం అవుతుంది. లేదంటే వీళ్ళు కూడా లంగానా కొడుకులే, వీళ్ళు కూడా దొంగలే, మనకు సంబంధం ఉన్న వాళ్ళే ఉంచుకొని ఆపోజిషన్ వాళ్ళే కూలుస్తున్నట్టు, లేదంటే కాంగ్రెస్ వాళ్ళని కాపాడుకున్నట్టు నిరూపితం అవుతుంది. నిజమా కాదా? ఇంకా మీకేమైనా తెలిసినట్టుంటే హైదరాబాద్లో ఎవరెవరు ఏ ఏ చెరువులు ఆక్రమించారో కామెంట్ చేయండి.